హాయ్ అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా అపార్ట్మెంట్లో వినాయక ఉత్సవాల్లో సెకండ్ డే అండి. ఈరోజు పంతులు గారు అయితే వచ్చారండి, పూజ చేస్తున్నారు. ఇదైతే సెకండ్ డే కదండి, ఈవినింగ్ అండి. మా అపార్ట్మెంట్లో సహస్ర దీపారాధన అయితే చేస్తున్నామండి. దాని సహస్ర దీపారాధన చేసే ముందు ఫస్ట్ అయితే ఇలా పూజ అయితే చేసేసారండి పంతులు గారు. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపారాధన అయితే స్టార్ట్ అయ్యిందండి. మా అపార్ట్మెంట్ అంటామే కండి, మా అపార్ట్మెంట్లో అందరూ కలిసిమెలిసి చేసుకుంటామండి. అంటే కొంతమంది కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే ఎవరికెవరు పట్టించుకోరు కదండి. అలా కాకుండా మా అపార్ట్మెంట్లో అయితే మొత్తం అందరూ కలిసి ఒకే మాట మీద ఉండి ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారండి ఈ ఉత్సవాల్లోని. మాకైతే దీపారాధన అయితే స్టార్ట్ చేశారండి. ఓంకారం, అలానే విఘ్నేశ్వరుడు, అలానే శివలింగం, అలానే స్వస్తికు, ఈ నాలుగు ఆకృతులతో దీపారాధన అయితే చేసామండి. ఈ దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని గేమ్స్ కూడా పెట్టుకున్నామండి, ఫన్ గేమ్స్. చూసారా దీపారాధన అయితే ఎలా జరుగుతుందో. మీరు కూడా దండం పెట్టుకోండి, మీకు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటున్నానండి. దీపారాధన కంప్లీట్ అయిపోయాక మా అపార్ట్మెంట్లో వాళ్ళందరం అయితే ఫోటోలు అయితే తీసుకున్నారండి. ఇదైతే నేను లేనండి ఈ ఫొటోస్లోని, ఇదంతా మా హస్బెండ్ తీసి నా కోసం అయితే ఈ వీడియోస్ అన్నీ తీసి పెట్టారండి. దీపారాధన కంప్లీట్ అయిపోయాక ఫన్ గేమ్స్ అయితే పెట్టుకున్నామండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆడుతున్నారండి ఫస్ట్. వాళ్ళ తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే పోటీలు పెట్టామండి. అందరూ ఫన్గా చేసుకున్నారండి, ఫుల్ ఎంజాయ్ చేశారంట. నేను ఒక్కరితోనే మిస్ అయ్యాను. చూసారా ఇక్కడ అందరూ ఎలా ఎలా ఆడుతున్నారో. ఈ మా అప్పారావు బాబాయ్ గారు, ఇతని పేరు కూడా అప్పారావు గారు బాబాయ్ గారేనండి. వీళ్ళు కూడా చూడరా చాలా ఫన్నీగా ఆడుతున్నారు కదండి, భలే ఉంది కదా. మేమైతే నవ్వలేక చచ్చిపోయారు మా అపార్ట్మెంట్లో వాళ్ళైతే, భలే ఉంది కదండి. మేము కిందటిసారి కూడా ఇలానే పెట్టామండి. ఇంత అంటే ఇంత జరగలేదు కానీ కొంచెం బాగానే చేసాము. ఇప్పుడైతే ఫుల్ ఫన్ అండి. 5 డేస్ అయితే పెట్టుకున్నాము. మీకు ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయండి. చూసారా ఎలా ఆడుతున్నారో, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అయితే అందరూ కలిసి పార్టిసిపేట్ చేశారండి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేసుకున్నారండి. ఈ గేమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామండి.
చూసారా ఎలా ఆడుతున్నారో ఒక్కొక్కరును. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూను. గేమ్స్ కానీ దేనికైనా సరే ఫుల్ సపోర్ట్గా ఉంటారండి అందరూను. నేనైతే ఇంకైతే నవ్వుకుంటున్నాను ఈ వీడియో చూసి, నేను మిస్ అయ్యానే అని. మీరు కూడా చూస్తూ నవ్వుకోండి ఫన్గా. మీ అపార్ట్మెంట్స్లో కూడా ఇలానే చేసుకుంటున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే మా వాచ్మెన్ వాళ్ళ భార్య, వాళ్ళ మిస్సెస్ అండి. వాళ్ళకి కూడా చేత కూడా ఆడిపించాము. ఇక్కడైతే యూత్ అండి, మా యూత్. ఇక్కడైతే తినే ఈ బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంది అయితే మా పక్కింటి అమ్మాయి అనూష అండి. ఇదైతే 5th floor అమ్మాయి అండి. వీళ్ళిద్దరికీ కలిసి పెట్టామండి. వీళ్ళ అందరికన్నా వీళ్ళే చాలా ఎక్కువసేపు ఆడారండి ఈ గేమ్ అయితే. చాలా బాగా ఆడారండి, చాలా ఎక్కువసేపు భలే ఆడారు. అందరూ అయితే ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అని అయితే ఫుల్గా చూసారండి. మేమైతే ఈ వీడియో చూసినప్పుడు అయితే నేను చాలా నవ్వుకున్నానండి. ఎందుకంటే నేను లేను, నేను ఉంటే ఇంకా భలే ఉండేది, గోల గోల రచ్చ రచ్చ చేసేదాన్ని. చూసారా, చిన్న పిల్లలతో సహా అందరూ వెళ్ళిపోయారండి కిందకి. అందరూ కలిసి ఈ 5 డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ అండి మా అపార్ట్మెంట్లోని. చుట్టుపక్కల అపార్ట్మెంట్లో వాళ్ళతో పోల్చుకుంటే మేమైతే ఫుల్ రచ్చ రచ్చ చేస్తామండి. అలానే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you.